Hi friends and welcome back to my channel. So friends, ఇవాల్టి వీడియోలో మనమైతే ఆసరా పెన్షన్ ఏవైతే అమౌంట్ రిలీజ్ అయ్యాయో ఆ యొక్క డీటెయిల్స్ ఏ ఏ జిల్లాలకి రిలీజ్ అయ్యాయో, రాబోయే రోజుల్లో మనకి ఏ ఏ జిల్లాల్లో రిలీజ్ అవుతాయో ఆ వీడియో డీటెయిల్స్ అయితే మనం చూసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే జూలై మరియు ఆగస్టు నెల ఆసరా పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం మనకి హైదరాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కరీమాబాద్ జిల్లా వాళ్ళకైతే అందరికైతే ఆగస్ట్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ఈ యొక్క సెప్టెంబర్ స్టార్టింగ్ తేదీల్లో అయితే పడినాయి ఫ్రెండ్స్. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం పడినాయి. ఇంకా పడని వాళ్ళకైతే మనకి ఒకవేళ ఈ నెల పడకపోయినా నెక్స్ట్ మంత్ అయితే పడే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండి మీరు ఈ యొక్క పథకంకి అర్హులైతే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం డబ్బులు అయితే పడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడే మనం చూసుకుంటే ఈ ఈ యొక్క జిల్లాల్లో ఏదైతే ఉందో మనకి హైదరాబాద్ జిల్లాలో ఆగస్టు నెల ఒక్కటే మనకి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే అందాయి ఫ్రెండ్స్. జూలై నెలదైతే అందలేదు. సో మనం వచ్చేసి సెప్టెంబర్ నెలది September ending or October first వీక్లో అయితే ఈ యొక్క పథకం డబ్బులు అయితే మనం అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరికైతే ఈ యొక్క పథకం డబ్బులు సెప్టెంబర్ నెల, ఆగస్ట్ నెలవి కూడా వచ్చాయి వాళ్ళకి సెప్టెంబర్ నెలలో కూడా కంపల్సరీగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీ యొక్క డాక్యుమెంట్స్లో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు దగ్గర ఉన్న సచివాలయంలో ద్వారా అయితే తెలుసుకోవచ్చు. అదే మీకు ఎందుకు రాలేదో అక్కడైతే మీరు కరెక్ట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫైనల్గా మనకైతే తెలంగాణ గవర్నమెంట్ ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో నాలుగు వేలు ప్లస్ ఆరు వేలు విడుదల చేయడం అయితే స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, have a nice day. జై హింద్.